హాయ్ అండి. చింత చెట్టు అండి. చింత చెట్టుకు చింతచిగురు ఈ రైనీ సీజన్లో చాలా అంటే చాలా బాగా వస్తుంది. కోసే కొద్దీ వస్తుందండి. ఈ చింత చెట్టు వల్ల చాలా లాభాలు ఉన్నాయి కదండి. ఒకటి ఆకుతో పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. కాయలు కాసిన తర్వాత దాన్ని పచ్చడిగా పెట్టుకోవచ్చు. ఇంకా పండు అయిన తర్వాత చింతపండుగా వాడతామండి. చూడండి, వర్షాలకి అయితే గ్రేప్స్ బాగా చిగురు చిగురు దగ్గర పూత అయితే వచ్చేసిందండి. సమ్మర్లో ఎన్ని వాటర్ పోసినా కూడా లాభం లేదండి చెట్లకి. ఈ రైనీ సీజన్లో చెట్లు అయితే చాలా హ్యాపీగా ఉన్నాయి. ఒక బూస్ట్ లాగా వర్షం వాటికి అనిపిస్తుంది. కానీ ఈ పూత అయితే మొత్తం రాలిపోయిందండి. ఎందుకంటే గాలులు కూడా అలాగే వస్తున్నాయి కాబట్టి రాలిపోయింది. నెక్స్ట్ టైం బాగా వస్తుందని, బాగా కాయలు కూడా కాస్తుందండి. చాలా వరకు అయితే చెట్టు కొత్త ఆకులతో ఎక్కువ తీగలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈసారి పూత రాలిపోయిన బాధ ఉన్నా కూడా నెక్స్ట్ టైం చాలా బాగా వస్తాయండి.